విశాఖలో దారుణం జరిగింది. బాలికపై ఓ ఉన్మాది కత్తితో దాడికి యత్నించాడు. దీంతో బాలిక తల్లి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. దాడి సమయంలో తల్లి పెద్దగా కేకలు వేయడంతో నిందితుడు అక్కడి నుంచి పారిపోయాడు. కానీ నిందితుడు సిద్ధు కొంతకాలంగా బాలికను ప్రేమ పేరుతో వేధిస్తున్నాడని గతంలోనే పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో సిద్ధును అరెస్టు చేసి జైలుకు కూడా పంపారు. ఈ మధ్యనే బెయిల్పై విడుదలైన సిద్ధు మళ్లీ బాలికను వేధించడం మొదలుపెట్టాడు. తనను ప్రేమించాలని వెంటపడ్డాడు. మళ్లీ నిరాకరించడంతో బాలికపై దాడికి యత్నించాడని బాధితులు వాపోతున్నారు. రైట్గా ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా deputy input editor Vasu phone line అందిస్తారు. ఎస్ వాసు.
పవన్, పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎన్ని చర్యలు తీసుకున్నా సరే ఇటువంటి సంఘటనలు మాత్రం ఆగట్లేదు. విశాఖలో మరీ ఎక్కువైపోయాయని చెప్పొచ్చు. నిన్నగాక మొన్న అనకాపల్లి సంఘటన మరొక ముందే మరో ఉన్మాది, ప్రేమోన్మాది బాలికపై దాడి చేయడం జరిగింది. నిన్న పొద్దుపోయాక ఈ సంఘటన జరిగింది. శ్యామల అనే యువతపై కత్తితో హత్యాయత్నం చేయడం ప్రయత్నించితే సిద్ధు అనే యువకుడిని అడ్డు వచ్చిన యువత శ్యామల తల్లిపై దాడి చేయడం జరిగింది. తల్లికి గాయం కూడా కావడం జరిగింది. గతంలో కూడా ఇదే విధంగా కాలేజీ వద్ద ఏడిపించడంతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టు కూడా ఇతనిపై కేసు నమోదు చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. సేమ్ అనకాపల్లి కూడా ఇదే పరిస్థితి, ఇదే విధంగా బాలికను ఏడిపిస్తున్నారని కేసు పెట్టడం, జైలుకు పంపించడం, జైలు నుంచి వచ్చి కక్ష పెంచుకుని మళ్ళీ ఇదే విధంగా దాడి చేయడం నిన్నగాక మొన్న చూడటం జరిగింది. అదే విధంగా బాలిక కూడా హత్యకు గురైంది. ఈ సంఘటన మరొక ముందే కనీసం 2 రోజులు కూడా గడవక ముందే గాజువాక న్యూపోర్ట్ పోలీస్ పరిధిలో ఇదే విధంగా మరో ప్రేమోన్మాది సిద్ధు అనే యువకుడు ఇదే విధంగా చేయడం పట్ల అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడే పరిస్థితి ఏర్పడింది. విశాఖ ఉమ్మడి జిల్లాలో ఈ తరహా ఈ సంఘటనలు ఈ మధ్య ఎక్కువైపోయి ఆ ప్రేమ పేరుతో ఆ బాలికల్ని, యువతల్ని ఏడిపించడం, కేసులు పెడితే కక్షలు పెంచుకుని తల్లిదండ్రులపై వీళ్ళపై కూడా దాడి చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇతనైతే ఆ పోలీసులు అదుపులో తీసుకుని గాజువాక పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఆ బాధిత కుటుంబాలు కూడా రావడం జరిగింది. మొత్తం అంతా కూడా విచారిస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందని కూడా. ఆ తల్లికి అయితే గాయాలు అవడంతో ఆమెకు చికిత్స అందించారు. ఆ బాలిక కూడా రోధిస్తుంది. ఇదే విధంగా వెంటపడి ఏమైనా చేస్తారని ఆ కుటుంబం కూడా భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఆ పోలీసుల అదుపులో ఉన్నటువంటి సిద్ధు గాని లేకపోతే వాళ్ళు గాని ఎటువంటి పశ్చాత్తాపం లేకుండా అదే విధంగా ఉండటం పట్ల ఈ కుటుంబం అయితే భయపడుతుంది. రేపు ఏమన్నా మళ్ళీ ఇదే విధంగా బాలికపై ఏమన్నా దాడి చేస్తారు ఏంటి, తగిన చర్యలు తీసుకోవాలి, పోలీసులు అయితే అప్రమత్తం కావాలని కూడా బాధిత కుటుంబ సభ్యులైతే కోరుతున్నారు. పవన్,
అయితే వాసు, ఇందాక మీరు చెప్పినట్టుగానే ఎటువంటి చర్యలు తీసుకున్నా ఇలాంటి ఉదంతాలు ఆగట్లేదు. ముఖ్యంగా మైనర్ బాలుడి నుంచి కూడా ఇలాంటి ఘటనలు రావడం చాలా బాధాకరం. అయితే దీంట్లో గవర్నమెంట్ తరపు నుంచి ఎలాంటి యాక్షన్ ప్లాన్ తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది అనుకోవచ్చు?
తప్పకుండా, ఎందుకంటే హోమ్ మినిస్టర్ విశాఖ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి హోమ్ మినిస్టర్ అయితే ఇటువంటి సంఘటనలపై ఇట్లా అనిత చాలా సీరియస్ గా ఉన్నారు. తక్షణం చర్యలు తీసుకుంటున్నారు. అనకాపల్లి సంఘటనలో కూడా స్వయంగా ఆమె వెళ్లి పరిశీలించి పోలీసులతో సమీక్షించి తక్షణం చర్యలు తీసుకోవాలి, అతను పట్టుకోవాలని కూడా ఆ రోజు ఆమె ఒత్తిడి చేయడం జరిగింది. అయితే దురదృష్టం కొద్దీ ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ కూడా ఇదే విధంగా ఇప్పుడే ఈ వ్యవహారం వెలుగులోకి రావడం జరిగింది. దీనిపై కూడా హోంమంత్రి ఫిర్యాదు చేయనున్నారు. హోంమంత్రి కూడా కఠిన చర్యలు తీసుకుంటాం, ఈ విధమైన దాడులు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విధంగా చెప్పడం జరిగింది. ఆ పోలీసులు చాలా కఠినంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నప్పుడు కూడా ఈ యువకుల్లో, ఇటువంటి యువకుల్లో మార్పు రావడం లేదు. ఆ జైలుకి వెళ్ళి వచ్చి బయటకు వచ్చి కూడా కక్ష తీర్చుకునే పరిస్థితులు ఉన్నారు తప్ప వాళ్ళలో మార్పు రావట్లేదు అని అయితే బయట కుటుంబాల తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు అయితే మరి ప్రస్తుతానికైతే అరెస్ట్ చూపించుకోయినప్పుడు కూడా కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితులు ఉన్నారు. మరి అతన్ని అరెస్ట్ చూపించే అవకాశం అయితే ఉంది. Pavan.
Right, thank you Vasu.